ధర్మం, న్యాయం, చట్టం ఈ మూడింటి గురించి మీకు ఒక క్లారిటీ ఇస్తానండి. ఎవరి దగ్గర ఎలా ఉండాలనేది. ఇంట్లో వాళ్ళతోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి కంపల్సరీగా ధర్మంగానే ఉండాలండి. తెలిసిన వాళ్ళు, చుట్టాలు, అలాగే ఫ్రెండ్స్ అందరితోటి న్యాయంగానే ఉండాలి. బయట వాళ్ళు మనకు ఎవరో తెలియదు, మన సంబంధం లేని వాళ్ళు, వాళ్ళతోటి చట్ట ప్రకారం ఉండాలి. అప్పుడే ఇవాళ ఉన్న కాలంలో ఎదుగుతాం. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా ధర్మంగా ఎలా అనేది. తల్లిదండ్రులు ఆస్తి పంచేటప్పుడు ఒక చిన్న పిల్లోడు కదని వాడికి ఒక పది రూపాయలు ఎక్కువ ఇచ్చాడు. కానీ కొంతకాలం తర్వాత చిన్నోడు కొద్ది దెబ్బతిన్నాడు, పెద్దోడు బాగున్నాడు. అప్పుడు నువ్వు వాడికి ఎక్కువ ఆస్తి ఇచ్చావు కదా, నువ్వు వాడి దగ్గర ఉండాలి అనకూడదు. ధర్మం అనేది ఉంది కాబట్టి వాడికి ఎక్కువ ఇచ్చిన అమ్మ నాన్న కాబట్టి నువ్వు ధర్మంగా వాడి దగ్గర డబ్బులు లేకపోయినా కానీ వాడు మంచివాడైనా చట్టంగా నువ్వు ధర్మంగా ఉండాలి. వాడు చూసినా చూడకపోయినా నువ్వు ధర్మంగా నువ్వు చూడాల్సిన బాధ్యత నీకుంది. ఇదే ధర్మం అంటే. సపోజ్ ఆ అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఒక వ్యాపారం చేశారు పార్ట్నర్షిప్గా, ఆ వ్యాపారం నష్టపోయారు. కానీ ఒకడు మాత్రం డబ్బులు బాగానే ఉండే, ఒకటి దగ్గర డబ్బులు లేవు. కానీ అక్కడ ధర్మంగా డబ్బులు లేకపోతే వాడిని నష్టపరచకూడదు. నిన్ను నమ్ముకొని వచ్చాడు, వచ్చినప్పుడు నువ్వు ధర్మంగా నష్టం చూడకూడదు. అక్కడ వాడిని ఆ నష్టాన్ని వాడి మీద పడకుండా చూడగలగాలి. అదే ధర్మం అంటే. డబ్బులు ఉన్నవాడు డబ్బులు లేనివాడు పడే ఇబ్బందిని ముందే గ్రహించి వాడిని ఒడ్డునేయాలి, అంతే ధర్మం. అది అన్నదమ్ములు కంపల్సరీగా చేయాల్సిందే. సొంత అక్క చెల్లెళ్ళు, దగ్గర రిలేషను ఎవరైనా సరే ధర్మాన్నే పాటించాలి. అక్కడ అక్కడ న్యాయం న్యాయం ప్రకారం ఇద్దరు సమానంగా పంచు, నష్టాన్ని ఇద్దరం పరాయించి వాడు పెట్టలేడు, మరి ఎక్కడి నుంచి తెస్తాడు? అక్కడ న్యాయం చూడాలి, చట్ట ప్రకారం వెళ్తాము అనేది ఉండకూడదు. అక్కడ ధర్మమే ఉండాలి. అట్లా న్యాయానికి ఇంకొక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఫ్రెండ్స్ ఉంటారు, ఇద్దరు ఫ్రెండ్స్. ఒక ఫ్రెండ్ దగ్గర ఒక ఫ్రెండ్ షాప్ అద్దెకి తీసుకున్నాడు, ఒక మూడు సంవత్సరాలుగానే అద్దెకి తీసుకున్నాడు. తర్వాత ఆ రోజు రాసుకున్నారు, ఫ్రెండ్స్ మధ్యన రాసుకున్నారు, రాసుకున్నారు, సంతకం పెట్టుకున్నాడు, అయిపోయింది. ఒక సంవత్సరం తర్వాత అతనికి ఆ షాపు ఖాళీ చేశాడు. అప్పుడు వచ్చి నువ్వు మూడేళ్ళకి అగ్రిమెంట్ రాసుకో, మూడేళ్ళు నువ్వు ఉండాల్సిందే అనకూడదు. అక్కడ ఆ రోజు నువ్వు రాసిన కాలంలో ఉంది మూడేళ్ళు కంపల్సరీ ఉంటానని, లేకపోతే కనుక నువ్వు మూడేళ్ళు అద్దె కట్టాలనేది రాసే ఉంది చూసుకో, సంతకం పెట్టావు అది అనకూడదు. ఎందుకంటే న్యాయం అనేది ఉంది. వాడు కనీసం ఖాళీ చేసేటప్పుడు నెల రెండు నెలల ముందు చెప్పాడు, ఖాళీ చేసి తీసుకొని చేయించాలి. అంతేగాని మూడేళ్ళు ఉండాల్సింది మూడేళ్ళు అద్దెకి డబ్బులు తీసుకోవటం అది చాలా తప్పు పని. ఎందుకంటే ఆ న్యాయం అనేది సొంత వాళ్ళు, వాడు సంతకం పెట్టేటప్పుడు సొంత ఫ్రెండ్ కదా అని సంతకం పెట్టాడు. కానీ నువ్వేం చేసావు, కాగితం ప్రకారం వెళ్ళాల్సిందని చెప్పి నువ్వు సంతకం పెట్టించుకున్న దాని ప్రకారం నువ్వు డబ్బులు తీసుకోకూడదు. కానీ ఆ డబ్బులు ఎఫెక్ట్ మీకు కొట్టిద్ది, ఏదో రకంగా కొట్టిద్ది. దాంట్లో కర్మ ఎవరిని వదిలిపెట్టదంటారు కదా. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి విషయాన్ని తెలుసుకోండి. చట్ట ప్రకారం ఇప్పుడు సపోజ్ ఇదే పని తెలియని వాళ్ళతోటి అగ్రిమెంట్ రాసుకున్నావు, నువ్వు చట్ట ప్రకారం నువ్వు వెళ్ళొచ్చు. ఎందుకంటే ఆ రోజు ఇద్దరు చదువుకుంటారు, ఆయన లాయర్ చూపించుకుంటాడు, ఈయన లాయర్ చూపించుకుంటాడు, నువ్వు పది మందితో మాట్లాడి తీసుకుంటావు, అద్దె బార్గెనింగ్ చేసి తీసుకుంటావు, ఇక్కడ పది మందితో బార్గెనింగ్ చేసి తీసుకుంటావు. అందువల్ల అక్కడ చట్ట ప్రకారం వెళ్ళు బయట వాళ్ళ దగ్గర, కానీ సొంత వాళ్ళ దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర చట్ట ప్రకారం వెళ్ళకూడదు. ఎందుకంటే ఆ రోజు సంతకం పెట్టేటప్పుడు నీ మీద నమ్మకంతో నీ ఊరు వచ్చాడు, నీ దగ్గరికి వచ్చాడు, ఏదో పెట్టావు కదని నువ్వు నమ్మకంగా పెట్టాడు, అక్కడ న్యాయమే ఉండాలి. ఇవన్నీ కూడా కొద్ది జీవితంలో ఎదిగే కొద్దికి ఇవన్నీ బయటపడతా ఉంటాయి. ఈరోజు టెంపరీ చూసుకుంటారు, కానీ లైఫ్ స్పాన్లో వాళ్ళకి ఇవన్నీ కూడా ఈ కర్మ రిటర్న్ వస్తుంది వాళ్ళకి. ఒకవేళ ఒక రూపాయి ఎక్కువ డబ్బులు ఇచ్చినా నష్టపోయినా మళ్ళీ మీ కర్మ రిటర్న్ వచ్చింది, ఏదో రకంగా ఏదో సహాయం ఏదో హెల్ప్ చేస్తూనే ఉంటారు. ఆ కృతజ్ఞత ఉండిద్ది, ఇప్పుడు లేకపోయినా సరే ఫ్యూచర్లోనే వచ్చేసింది. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాన్ని తెలుసుకొని దీని గురించి ఇంకా ఏదైనా ఉదాహరణలు ఉంటే కామెంట్లో పెట్టండి, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఆల్రెడీ ఒకసారి చేశాను, ఇది రెండోసారి క్లారిటీగా అడగబట్టి చెప్పటం జరిగిందండి. ప్రతి ఒక్కళ్ళు ఇంకా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఏదైనా ఉదాహరణలు ఏమన్నా నష్టపోయినాయి కానీ లాభం పొందినవి కానీ ఏమైనా ఉన్నా పెట్టండి, నేను మళ్ళీ వీడియో చేస్తాను. అందరికీ నమస్కారం.